ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా అంకాపూర్ గ్రామంలో గ్రామస్థాయి కబడ్డీ పోటీలతో పాటు ఇన్విటేషన్ కబడ్డీ పోటీలను ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు ప్రారంభించారు. గ్రామ అభివృద్ధి వారు వ్యాయామ ఉపాధ్యాయులను ఎమ్మెల్యే ద్వారా సన్మానం చేయించడం జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మాట్లాడుతూ, క్రీడలు ఆరోగ్యంతో పాటు వివిధ వ్యక్తుల మధ్య స్నేహము, సమైక్యతను పెంపొందిస్తాయని, జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి, ఖాతాదార్ సాగర్, అభివృద్ధి కమిటీ సభ్యులు పేట ప్రధాన కార్యదర్శి మల్లేష్ గౌడ్ గారు, మాజీ ఎస్జీఎఫ్ సెక్రటరీ సంగీత్రావు గారు, జిల్లా kabaddi association joint secretary Jaidi Raj Kumar గారు, పేట టీఎస్ ట్రెజరర్ రాజేందర్ గారు, జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గంగమోహన్ గారు, సురేష్ గారు, రాజ్ కుమార్, అనిల్, హరీష్, రాజేశ్వర్, సాయిలు, రజక్, శ్రీకాంత్, జ్యోతి, సౌజన్య, ఆస్మా, రజిత, ప్రసాద్ మరియు వీడీసీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Last 3 minutes.
ఉన్నామని సగం బిజీలే ఆపిన మళ్ళీ ఆయన నీ మీదకి వచ్చాను.
Wow, very beautiful catch Issapalli ద్వారా. చక్కటి క్యాచ్ ద్వారా రైడర్ అవుట్ చేసి పాయింట్ల ఖాతా తెరిచారు ఇస్సపల్లి వాళ్ళు. ఇస్సపల్లి మరొక పాయింట్ సాధించి 2-0. అమ్రాద్ ఆల్రెడీ ఒక మ్యాచ్ గెలిచిర్రు. చాలా హ్యాండ్సమ్గా మల్లారం మీద విజయం సాధించారు. ఇది రెండో మ్యాచ్. ఇస్సపల్లికి ఫస్ట్ మ్యాచ్.